హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Ayyappa దీక్ష day thirteen. ఇంక ఇవాళ అయితే మా అమ్మ చేస్తుందండి భిక్ష. స్వాములు అయితే సన్నిధానానికి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మా అమ్మ అయితే చేస్తుంది ఇక్కడ. నేను ఎందుకు చేయలేదంటే ఇంకా బిట్టు అయితే ఏడుస్తున్నాడు అనమాట. అందుకోసం నేనైతే బిట్టుని ఎత్తుకున్నాను. ఇంకా మా అమ్మ అయితే చేస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే బిట్టు చింటూ ఈలోపే పడుకునేయాలి. ఇది నైట్ టైం భిక్ష అనమాట. ఇంకా రైట్ రైస్ ఐటమ్ పెట్టలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి నైట్ అనేసి. ఇంకా తెలిసిందే కదా, బిట్టు చింటూ ఏడిస్తే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర అయితే ఒకరిద్దరు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మా అమ్మ అయితే వంట అయితే చేస్తుంది. ఇంకా నేనైతే బిట్టునైతే ఎత్తుకున్నానండి. ఇక్కడైతే చపాతీ చేస్తుంది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నాకు చపాతీ చేయడం అంటే కొంచెం కష్టం, తలనొప్పి పని అనేసి. ఇంకైతే దానికోసం అయితే ఆర్డర్ పెట్టానండి. అంటే చపాతీ ఒత్తుతారు కదా, దాన్ని అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా రాలేదు, అందుకోసం ఇంకా చేత్తోనైతే రుద్దుతున్నాం అనమాట.
ఇంకా
స్వామి సన్నిధానానికి వెళ్ళి భజన చేసుకొని అయితే వచ్చేసారనమాట. ఇంకా భిక్ష అయితే తినేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.